హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఏమో ముందేసుకొని కూర్చున్నాను అనేసి అనుకుంటున్నారా? మొన్న అమ్మ ఊరు నుంచి వస్తూ నా కోసం కొన్ని అయితే పట్టుకొని వచ్చింది. ఇంకా వాటిల్ని ఈరోజు తీద్దాం, రేపు తీద్దాం అనేసి అలాగ పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నాను అనమాట. ఇంకా ఫైనల్లీ ఈరోజు అయితే తీసేద్దాము అనేసి అనుకున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి వీటిని అయితే ఓపెన్ చేసేస్తున్నాను. అమ్మ వస్తూ వస్తూ నా కోసం ఏం తెచ్చిందో మీకైతే చూపించేస్తాను. ఇవి వచ్చేసి మొన్న విజయవాడలో ఫంక్షన్ అయితే జరిగింది. ఒక బాబుది ఫస్ట్ బర్త్డే అయితే జరిగింది. ఇంకా అక్కడ రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఎక్కువ ఇస్తారనమాట. ఏ చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా కానీ ఆంధ్ర సైడ్ అయితే బాగా రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇస్తారు. అలానే ఫస్ట్ బర్త్డేకి వచ్చిన ప్లేట్స్ అనమాట, టిఫిన్ ప్లేట్స్ ఇవి. అలా ఇంకా ఇక్కడ వచ్చేసి రొయ్యలు, చేపలు, మెత్తళ్ళు కూడా తీసుకొచ్చేసింది. ఎప్పుడు వచ్చినా కానీ, అంటే అమ్మ ఎప్పుడన్నా ఇయర్లీ వన్ టైం వస్తుంది కదా, వచ్చినప్పుడు అయితే ఇలాగ రొయ్యలు చేపలు అయితే తీసుకొస్తుంది అనమాట. మనకి ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది, బయట మనం చేపలు కానీ రొయ్యలు కానీ ఎండివినివి తీసుకోవాలి అంటే ఎంత రేటు ఉంటుందో. మనకి సంతలకి వెళ్తాం కదా, అలానే రైతు బజార్లో అయినా కానీ ఒక 10-15 రొయ్యలు వచ్చేసి 20 రూపీస్ ప్యాకెట్, 10 రూపీస్ ప్యాకెట్ అట్లా అమ్ముతూ ఉంటారు కదా. అలా అనేసి ఇంకా అమ్మ ఒకసారి వచ్చి చూసిందనమాట నేను అలాగా తెచ్చుకోవటం. ఇంకా అప్పటి నుంచి అమ్మ వస్తూ వస్తూ ఎప్పుడు మనకి విజయవాడలో చేపల మార్కెట్ అయితే ఉంది కదా, ఇంకా అక్కడ నుంచి అయితే తీసుకొచ్చేస్తుంది అనమాట. ఆ చేపలే నేను వాడుతూ ఉంటాను. ఇక్కడ చేపలు అయితే అసలుకి నేను ఎప్పుడూ తీసుకోలేదండి. అంటే ఫస్ట్లో తీసుకునేదాన్ని, కాకపోతే ఇంకా అమ్మ ఎప్పుడు ఇలాగ తీసుకొస్తుంది కదా, ఇంకా అవే అయితే నేను వాడుకుంటూ ఉంటాను అన్నమాట. ఒక్కోసారి నేను వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను, లేకపోతే అమ్మ వచ్చినప్పుడు అయితే తీసుకొస్తూ ఉంటుంది. ఇవి వచ్చేసి ఎండు చేపలు. మన దగ్గరకు వచ్చే ఎండు చేపలు అయితే ఇంత క్వాలిటీతో ఉండవండి, చాలా పెద్ద చేపలు ఇవి. ఇలానే ఇవి దోసకాయ చేపలు కానీ, ఎండు చేప టమాటా కానీ ఇవి ఇలా వేసుకుని కర్రీ చేసుకున్నాము అనేసి అంటే చాలా బాగుంటుంది. అమ్మ ఈరోజు వచ్చేసి నాకు ఎర్ర రొయ్యలు తెచ్చింది, అలానే ఎండు చేపలు తెచ్చింది, మెత్తళ్ళు కూడా తెచ్చేసింది అనమాట. ఇంకా నేను వచ్చేసి అమ్మని టీ కప్స్ కూడా తీసుకోమనేసి చెప్పాను, స్టీల్వి. నేను ప్రస్తుతానికి వాడుతుంది సెరమిక్ కప్స్ అయితే వాడుతున్నాను.
అవి సమిధాని డిష్ వాషర్లో నుంచి గిన్నెలు తీయమనేటప్పుడు తను ఏం చేస్తుందంటే కింద పడేస్తుంది అనమాట. కింద పడేసినప్పుడు మనం ఇలా పట్టుకోవటానికి ఉంటుంది కదా, అవి అయితే పగిలిపోయినాయి కప్స్కి. ఇంకా మంచిగా ఒక 3 4 ఉన్నాయి అంతే. ఇంకా అందుకోసం అనేసి వస్తూ స్టీల్ కప్స్ కూడా తీసుకురమ్మనేసి చెప్పాను. మేమంటే టీ అండ్ కానీ కాఫీ కానీ తాగం కదా, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు అయితే బాగుంటుంది కదా అనేసి తీసుకురమ్మనేసి చెప్పాను. ఇంకా మార్నింగ్ పూట కషాయం కూడా పిల్లలు అంత పెద్ద గ్లాసు తాగేసి మళ్ళీ వెంటనే వాళ్ళు టిఫిన్ చేయాలి అనేసి అంటే చేయలేకపోతున్నారు. అందుకోసం అనేసి 2 సైజుల్లో అమ్మ అయితే టీ కప్స్ అయితే తీసుకొచ్చింది నాకు. ఒకటి మీడియం సైజు, ఒకటి స్మాల్ సైజు, ఒకటి వచ్చేసి మీడియం సైజు అయితే తెచ్చింది. మీడియం సైజ్ తోటి మనం కషాయం కూడా తాగేయచ్చు అనమాట. ఇంకా ఈ రోజు నుంచి అంటే రేపటి నుంచి కషాయం అయితే ఈ కప్స్, ఇవి వచ్చేసి మీడియం కప్స్, ఇవి 6 కప్స్ అయితే తీసుకొచ్చింది. ఇంకా వీటిల్లో కషాయం అయితే తాగుదాము అనేసి అనుకున్నాము. ఇక్కడ చూడాలి ఎలా ఉంటుందో ఏంటో. నేను మా వారంటే కొద్దిగా లేట్గా టిఫిన్ చేస్తాం కాబట్టి పర్లేదు, కాబట్టి పిల్లలు 7 o'clockకి తాగేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ వాళ్ళు 7:30 ఆ టైంకి వెంటనే టిఫిన్ చేయాలి అన్నా కానీ ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఇంకా అందుకోసం అనేసి నేనైతే అంత పెద్ద గ్లాసులు వద్దులే, చిన్న గ్లాసులు అయితే బాగుంటాయి కదా అనేసి నాకు అనిపించింది. అందుకోసం అనేసి అమ్మకి చెప్తే వస్తువు అయితే తీసుకొచ్చింది. చెప్పాను కదా ఇక్కడ వచ్చేటప్పుడు నేనైతే ఇక్కడైతే నేనేమి అసలు తీసుకోను, ఎప్పుడైనా కానీ అమ్మే తీసుకొస్తూ ఉంటుంది, లేకపోతే నేను వెళ్ళినప్పుడు నాకు కావాల్సిన నేను కొనుక్కొని వస్తాను. ఇక్కడ వచ్చేసి ఇది డ్రై మటను. అమ్మ 1 కేజీ మటన్ తీసుకొని ఇంటి దగ్గరే డ్రై చేసుకొని తీసుకొచ్చింది అనమాట. ఇవి నాకు అవసరమైనప్పుడు నేను ఫ్రై కానీ కర్రీ కానీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చాలా వీడియోల్లో నేను షేర్ అయితే చేశాను కదా. ఈ మటను మనం తీసుకొని ఇంటి దగ్గర కూడా మనం డ్రై చేసేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నాకు ప్లేస్ లేదు కాబట్టి డ్రై చేయటం కోసం అనేసి అమ్మ ఇంటి దగ్గర అయితే చేసుకొని వచ్చేసింది. ఇంకొక 2-3 రోజులు బయట ఎండలో పెట్టేశాను అనేసి అంటే పూర్తిగా డ్రై అయిపోతాయి అనమాట. మనకి సమ్మర్లో ఇలాగా మటన్ డ్రై చేసుకుంటే చాలా త్వరగా అయిపోతాయి, 2-3 రోజుల్లోనే డ్రై అయిపోతాయి అన్నమాట. కాకపోతే ఇది వర్షాకాలం కాబట్టి కొద్దిగా టైం అయితే పడుతుంది. అమ్మ ఇంట్లోనే డ్రై చేసిందంట ఫ్యాన్ కింద పెట్టేసి. ఇంకా అలానే వస్తూ వస్తూ జాడీలు కూడా తీసుకొచ్చింది.
ఇక్కడ పచ్చళ్ళు కూడా తీసుకొచ్చింది అనమాట. పచ్చళ్ళు వేసుకోవటం కోసం అనేసి జాడీలు కూడా తెచ్చింది. 2 జాడీలు అయితే తెచ్చింది. అంతకు ముందు వచ్చేసి నేను విజయవాడ నుంచి వస్తూ ఒక 3 జాడీలు అయితే తీసుకొచ్చేసాను. ఇంట్లో రోజు పచ్చడి చేయాలి అనేసి అంటే బాగా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి నిలువ పచ్చళ్ళు ఏమో పట్టడం నాకు రాదు. ఇంకా అన్నయ్య అక్కడ మంగళగిరిలో పచ్చళ్ళ ఫ్యాక్టరీ అయితే ఉంటుంది, అక్కడ నుంచి నాకు ఫోన్ చేస్తాడు ఏమేం పచ్చళ్ళు కావాలి అనేసి. నేను చెప్తే అన్నయ్య పచ్చళ్ళు అయితే నాకు పంపించేస్తాడు అనమాట. అలానే ఈరోజు అమ్మ వచ్చేటప్పుడు కూడా అన్నయ్య నాకు ఫోన్ చేసి చెప్పాడు ఏమేం కావాలి అనేసి అంటే, ఇంకా నేను ఒకటి వచ్చేసి చికెన్ పచ్చడి ఇది ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ వచ్చేసి క్యారెట్ పచ్చడి. అలానే మా వారికి కాకరకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా కాకరకాయ పచ్చడి, చికెన్ పచ్చడి, క్యారెట్ పచ్చడి వచ్చేసి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము. మనకి ఇలాగ సీల్ తోటి వచ్చేస్తుంది, వచ్చేసి ప్లాస్టిక్ బాటిల్ కదా. ఈ 3 వచ్చేసి హాఫ్ కేజీ బాటిల్స్, కేజీ కూడా తీసుకున్నాను. అవి వచ్చేసి మామిడికాయ పచ్చడి తీసుకున్నాను. అలానే మామిడికాయ, పండుమిర్చి, టమాటా పచ్చడి. దోశల్లోకి అయినా ఇడ్లీలోకి అయినా బాగుంటుంది కదా పండుమిర్చి పచ్చడి అయినా కానీ టమాటా పచ్చడి అయినా కానీ అనేసి ఇంకా ఆ పచ్చళ్ళు అయితే తీసుకోమనేసి అన్నయ్యకి ఫోన్ అయితే చేశాను. ఇంకా అన్నయ్య ఈ పచ్చళ్ళు పంపించేశాడు. అలానే పిల్లలు తినటానికి కూడా కొన్ని స్నాక్స్ అయితే పంపించేశారనమాట. పిల్లలు ఈరోజు స్కూల్కి వెళ్తే వాళ్ళకి కావాల్సినవి అవి అయితే తీసుకొని వెళ్ళిపోయారు. పిల్లలకి మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం, అందుకోసం అనేసి మొన్న మేలో నేను పచ్చడి పట్టించుకుందాము అనేసి అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా మేలో తిన్నాను నేను మామిడికాయ పచ్చడి. మళ్ళీ ఇంకా ఈరోజు ఇంటికి వచ్చిందనమాట. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. ఇంకా చూడాలి. అలానే సుగంధ వాటర్ పంపించేశాడు. పిల్లలకి స్నాక్స్ అయితే పంపించాడు అనేసి చెప్పాను కదా. ఇవి కొన్ని బిస్కెట్స్. మా పిల్లలు ఏది తింటారు అనేసి చెప్పడం చాలా కష్టం. ఈసారి ఇది తిన్నారు కదా అనేసి నెక్స్ట్ టైం అది తీసుకుందాము అనేసి ఫోన్ చేస్తే అది తీసుకొచ్చిన తర్వాత అస్సలు తినరనమాట. లడ్డు వచ్చేసి ఎక్కువగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ వాడు తినడానికి చూస్తూ ఉంటాడు. సమిధ వచ్చేసి ఇలాగ నూడిల్స్, పానీపూరి ఇలా తింటూ ఉంటారనమాట. ఒకసారి లడ్డు కానీ అక్కడ వెరైటీస్ ఉంటాయి కదా స్వీట్ షాప్లో, అక్కడ నుంచి పూతరేకులు అంటే ఇష్టం సమిదాకి, బొబ్బట్లు అంటే ఇష్టం. అలా తింటున్నారు కదా అనేసి వచ్చినప్పుడల్లా అవి పంపిస్తూ ఉంటే అవి తినకుండా అలానే ఉండిపోతున్నాయి. ఇంకా నేను కానీ మా వారు కానీ తినటం అవుతుందన్నమాట. ఇంకా అందుకోసం అనేసి నేను స్వీట్స్ ఏం పంపించొద్దు అనేసి చెప్పాను.
అందుకోసం అనే స్వీట్స్ అయితే ఏం పంపించలేదు. కొన్ని బిస్కెట్స్ పంపించారు, అలానే చిప్స్ అయితే పంపించాడు అనమాట ఈసారి నాకు. ఇంకా మధ్యాహ్నం మేము లంచ్ అంతా చేసిన తర్వాత ఇంకా ఒకసారి పడుకొని లేచేసి 2-2:30 అయితే అయ్యింది. ఇంకా అమ్మ అయితే తీసుకొచ్చిన చేపలను అయితే క్లీన్ చేసేస్తుంది. ఇలాగా మనం క్లీన్ చేసుకున్నాము అనేసి అంటే దానికి ఉన్న తల తోక అవి తీసేసాము అనేసి అంటే వాటిల్ని క్లీన్ చేసుకోవటానికి టైం అయితే పట్టదనమాట. మార్నింగ్ టైం ఎంత హడావుడిగా ఉంటుందో అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇంకా పిల్లలు స్కూల్ లేనప్పుడు అయితే లేటుగా వంట అయితే చేస్తాను. కాకపోతే పిల్లలు స్కూల్ ఉన్నప్పుడు అయితే ఇంకా వంట టకటక చేసేయాలి కాబట్టి ఎలా అయినా ఇవి స్టోర్ చేసుకోవటానికి కోసం అనేసి ముందుగా ఇలాగా అమ్మ అయితే అంత క్లీన్ చేసేస్తుంది. టైం ఉంది కదా, ఇలాగా అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని సపరేట్ చేసేసుకుంటాను నేను. పిల్లలంటే ఇవి తినరు, చేపలు అసలు తినరు. తింటే నేను మా వారు ఎవరన్నా ఇంటికి వస్తే వాళ్ళకి, అంతేగాని పిల్లలకైతే అసలుకి తినరు. పచ్చి చేపలు రొయ్యలు కానీ ఏమన్నా తీసుకొస్తే సమిదాకి రొయ్యలు ఇష్టం, లడ్డూకి అయితే ఇష్టం ఉండదు, అది కూడా వాడు తినడు. చికెన్ ఒకటే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. వాళ్ళ కోసం అయితే ఇవి ఎప్పుడు నేనైతే కుక్ చేయలేదు. ఇగో అమ్మ అయితే చెప్తుందనమాట, ఇంత ఇస్తారా మీకు అనేసి అంటే నేను అన్నాను ఇంత కూడా ఇవ్వరమ్మా అనేసి అన్నాను. అంటే ఇంకా ఇవి వచ్చేసి 100 రూపీస్ అంట. 100 రూపీస్కి మనకి ఎన్ని వచ్చినాయో చూడండి. అదే ఇక్కడ అయితే ఒక 10 15 10 నాకు తెలిసినంత వరకు 10 రూపీస్కి 10 ఇస్తారు అనుకుంటా, అంతకు మించి ఎక్కువ అయితే ఇవ్వరు. ఇవి వచ్చేసి 100 రూపీస్ ఇవి అయితే తీసేసుకుంది. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అసలుకి వేస్ట్ అన్నది అయితే ఎక్కువ ఏమి రాలేదన్నమాట. ఇంకా ఇలాగా సపరేట్ చేసేసి కవర్లు అయితే వేసేస్తుంది ఒక్కొక్కటి. ఇలా వేసేసుకుంటూ ఉన్నాము అనేసి అంటే నేను ఎక్కువగా కుక్ చేయను కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి 2 వీక్స్కి ఒకసారి 3 వీక్స్కి ఒకసారి వీటిని క్లీన్ యూస్ చేస్తూ ఉంటాను. అంతకు మించి ఎక్కువగా అయితే వాడను. ఎందుకంటే పిల్లలకి ఒక కర్రీ మాకు ఒక కర్రీ అంటే ఇబ్బంది అవుతుంది కదా అనేసి ఎప్పుడన్నా కర్రీ పిల్లల కోసం అనేసి తక్కువగా చేసినప్పుడు నేను మా హస్బెండ్ మాత్రమే ఇలాగా ఈ చేపలను అయితే కుక్ చేస్తూ ఉంటాను. ఇంకా ముందుగా మెత్తళ్ళు అయితే అమ్మ క్లీన్ చేసేసింది. ఇగోండి ఇక్కడ ఎర్ర రొయ్యలు అయితే తీసుకొచ్చేసింది అనమాట. ఎర్ర రొయ్యలు కూడా చాలా బాగానే ఉన్నాయి. ఇంకా వీటిని కూడా తల ఆ పైన అవన్నీ ఉంటాయి కదా, అదేంటి కాళ్ళు అనేసి అంటారు కదా, అవి అయితే మొత్తం తీసేస్తుంది. ఇలా తీసేసి వీటిని కూడా సపరేట్ చేసి పెట్టేసిద్ది.
ఇలా సపరేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసాము అనేసి అంటే ఎన్ని రోజులు, ఎన్ని రోజులు కాదండి, ఎన్ని నెలలైనా కానీ ఫ్రెష్గానే ఉంటాయి. ఫస్ట్లో నాకు తెలియనప్పుడు నేను ఏం చేశాను అనేసి అంటే తీసుకొచ్చి అమ్మ అలానే క్లీన్ చేసి ఇచ్చేసింది నాకు. క్లీన్ చేసిన తర్వాత నేను మామూలుగా ఒక క్యాన్లో పెట్టేసి అలా పెట్టేశాను. అలా పెట్టేస్తే ఏమైంది అనేసి అంటే అవి బాగా పొట్టు పొట్టుగా అయిపోయినాయి అనమాట. అసలుకి చెప్పాను కదా 3 వీక్స్ ఒకసారి వాడతాను నేను అనేసి అన్నాను కదా. అలా నేను వాడే టైం కల్లా అవంతా పొట్టు పొట్టుగా పురుగు పట్టేసి అంతా పాడైపోయింది. ఇంక అప్పటి నుంచి అయితే అమ్మ చెప్పింది ఫ్రిడ్జ్లో పెట్టేసేయి, తెచ్చినప్పుడు ఎలా ఉన్నాయో నువ్వు వాడే చివరి వరకు కూడా అలానే ఉంటాయి అనేసి అనేటప్పటికి ఇంక అప్పటి నుంచి అయితే ఇంకా అదే పని చేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ రొయ్యలు కూడా క్లీన్ చేయటం అయిపోయిన తర్వాత అమ్మ ఎండు చేపలను కూడా తీసేస్తుంది. వాటికి కూడా సైడ్స్ ఉంటాయి కదా చేపలకి, అవి తల ఇవన్నీ తీసేసింది. తీసేసి ఇంకా వీటన్నిటిని క్లీన్ చేసేటప్పటికి గట్టిగా ఒక 2-2.5 అవర్స్ అయితే పట్టిందండి. అంతసేపు అయితే పట్టింది. నేనైతే ఏం చేయలేదు, అమ్మ ఒక్కతే కూర్చొని ఇవన్నీ చేస్తూ ఉంది. నేను వీడియో తీస్తూ ఉన్నాను, అమ్మ చేస్తూ ఉంటే ఇద్దరం కలిసి చేసినట్టయితే త్వరగా అయిపోయేది, కానీ నేను చేస్తాలే ఖాళీగానే ఉన్నాను కదా అనేసి అనింది. ఎట్లయినా కానీ అమ్మ ఉంది అనేసి అంటే అది వేరే లెక్క ఉంటుంది కదా. అత్తగారి తరపున వచ్చే రిలేటివ్స్ మనతోటి పని చేయించుకుంటారు కానీ మనకి ఏమీ పని చేయరు. అమ్మ వైపు నుంచి వచ్చే రిలేటివ్స్ అయితే మనకి అన్ని పనుల్లో హెల్ప్ ఉంటారు అనేసి అనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఎందుకు అలా అనుకోరో, కూర్చొని అవి కావాలి ఇవి కావాలి అనేసి అడుగుతూ ఉంటారు. ఒక్కళ్ళు ఇంట్లో అందరికీ పని చేయాలంటే కష్టంగా ఉంటుంది కదా, అది అర్థం చేసుకోవాలి వాళ్ళు కూడా అనేసి అనిపిస్తూ ఉంటుంది. తల్లి అనేసి అంటే ఇంకా నా కూతురు ఒకతే చేసుకుంటుంది కదా అనేసి చేస్తుంది కదా, ఇంకా నాకు అదే అనిపించింది అనమాట. ఇంకా అమ్మ తెచ్చిన రొయ్యలు, మెత్తాళ్ళు, ఎండు చేపలు వీటన్నిటిని ఒక కవర్లో పెట్టేసి వేటికి అవి సపరేట్ చేసేసుకొని ఒక అమ్మ జార్లో అయితే తీసుకొచ్చింది కదా, సెరమిక్ జార్లో. ఇంకా ఆ జారు బాక్స్ ఉంటే ఆ బాక్స్లో పెట్టేసి ఇంకా వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా అవసరమైనప్పుడు అయితే యూస్ చేసేసుకుంటాను అనమాట. అప్పటి వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి, ప్రతిసారి తీసినప్పుడల్లా ఫ్రెష్గానే ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోతే మాత్రం ఇవి తీసుకొచ్చి ఇంత దూరం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఇంత పని చేసిన తర్వాత ఏదో ఒక డ్రింక్ అయితే తాగాలి కదా, డ్రింక్ అనేసి నేనైతే చెప్పను. ఈవినింగ్ టైం వచ్చేసి గ్రీన్ టీ అయితే తాగుతాం కాబట్టి ఇంకా గ్రీన్ టీ చేయమనేసి అడిగింది అమ్మ. అమ్మ అయితే హాట్ వాటర్ తాగుతాను అనేసి అనింది. ఇంకా అందుకోసం అనేసి ఇంక ఇక్కడ నేను టీ అయితే పెట్టేస్తున్నాను. సాధ్యమైనంత వరకు టీలు కాఫీలు అయితే తాగకోకుండా ఉంటేనే మంచిది అనేసి అనిపిస్తుంది నాకు కూడా. ఇదిగోండి అమ్మ తెచ్చిన కప్స్ ఇవి. కషాయం తాగుతాను అనేసి చెప్పాను కదా, ఇంకా గ్రీన్ టీలోకి ఈ గ్లాసులే యూస్ చేస్తున్నాను నేను. అమ్మ కేవలం హాట్ వాటరే తాగింది. ఇంకా నేను మాత్రం గ్రీన్ టీ. గ్రీన్ టీ అంటే కంపల్సరీ ఈవినింగ్ టైం అయితే తాగుతూ ఉంటాను అన్నమాట నేను. మా వారు ఉంటే మా వారు తాగేవాళ్ళు, కాకపోతే ఆయన అయితే బయటికి వెళ్ళారు కాబట్టి ఇంక ఈరోజు నేను అమ్మ మాత్రమే తాగుతూ ఉన్నాము. ఈ గ్రీన్ టీ తాగిన తర్వాత మళ్ళీ ఇంకా నెక్స్ట్ పని అంటే నేను అయితే సాధ్యమైనంత వరకు డిష్ వాషర్లో గిన్నెలు వేస్తున్నాను, బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తున్నాను అంతే. మిగతా పనులన్నీ అమ్మే చేస్తుందన్నమాట. మార్నింగ్ టైం కూడా నేనైతే వంట అయితే ఏం చేయట్లేదు. మొన్న ఒకరోజు వంట చేశాను అంతే. ఇంకా ప్రతిరోజు అమ్మే చేస్తుంది. వంట చేసిన తర్వాత నన్ను లేపుతుందన్నమాట అమ్మ.